సువార్త చెప్పాలంటే తక్షణమే చెప్పేయి. ఇవ్వాలనుకుంటే, హెల్ప్ చేయాలనుకుంటే తక్షణమే చేసేయి. తల్లిదండ్రులకు ప్రేమ పంచాలనుకున్నావు, ఒక రోజు పోయి మా అమ్మ మా నాన్నకి ఏమన్నా తీసుకెళ్ళి తినిపించి కొంచెం ప్రేమ చూపిద్దాంలే, ఒక రోజు పోదాంలే, ఒక రోజు పోదాంలే, ఒక రోజు చూద్దాంలే అనుకుంటావు. ఈ లోపు వాళ్ళు పోయారని కబురు వచ్చింది నీకు. అమ్మా నాన్న కంటే విలువైంది ఏముంది? ఫస్ట్ దేవుడు, తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రి. వాళ్ళకి ఏదన్నా నువ్వు చేయాలనుకున్న మేలు చేయాలి అంటే తప్పకుండా ఎప్పుడు ఆలోచన వస్తే అప్పుడు వెళ్ళిపో. ముందు వాళ్ళకి చూపించాల్సిన ప్రేమ చూపించి రా, అక్కడ లేట్ చేయొద్దు. సువార్త చెప్పాలనుకో, అవకాశం అందిపుచ్చుకో, తక్షణమే చెప్పడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎప్పుడో దీర్ఘాలు తీసి చెబుదాంలే అనుకుంటే ఈ లోపు వాడు పోవచ్చు, ఆమె పోవచ్చు, అక్కాయ్ పోవచ్చు. అందుకే ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు తప్పిమని ముందు టైం తీసుకొని చెప్పాయి. టైం దాటిపోతే, కాలం దాటిపోతే, ప్రాణం జారిపోతే తిరిగి రాదు. ప్రాణం పోయిన వెళ్ళిపోయినటువంటి వ్యక్తికి మళ్ళీ నువ్వు అక్కడికి పోయి చెప్పలేవు. కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి పోగొట్టుకుంటే తిరిగి పొందలేనివి. వాటిలో ఒకటి టైం. జారిపోయిందంటే తిరిగి రాదు.